Welcome to TVT news. ఇటీవల కాలంలో జీరో ఇంట్రెస్ట్ ఈఎంఐ పథకాలు భారతదేశంలో విపరీతమైన ప్రజాదరణ పొందుతున్నాయి. తక్షణ చెల్లింపు భారం లేకుండా అధిక ధరలో ఉన్న వస్తువులను కొనుగోలు చేయడానికి వినియోగదారుకు ఆకర్షణీయమైన మార్గాన్ని అందిస్తోంది. no cost EMI పథకాలు కాలక్రమేణా చెల్లింపులను విస్తరించడం వల్ల యువతను అధికంగా ఆకర్షిస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. అయితే వీటిని పొందే ముందు చాలా మంది వీటి వల్ల కలిగే అనర్థాలను పట్టించుకోరు. ముఖ్యంగా హిడెన్ ఛార్జీల గురించి ఆయా కంపెనీలు పేర్కొనకపోవడం పెద్ద మొత్తంలో నష్టపోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో నో కాస్ట్ ఈఎంఐ తీసుకునే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చాలా మందికి నో కాస్ట్ ఈఎంఐ పథకాల్లో భారీ ప్రాసెసింగ్ రుసుమును ఉంటుందనే విషయం తెలియదు. ముఖ్యంగా మొదటి వాయిదా సమయంలో ఇది తెలుస్తుంది. అందువల్ల నిబంధనలు సరిగ్గా తెలుసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. అలాగే చాలా మంది రీటైలర్లు తరచుగా పూర్తి చెల్లింపులకు అందుబాటులో ఉండే ముందస్తు తగ్గింపులను తీసివేయడం ద్వారా నో కాస్ట్ ఈఎంఐ పథకాలను అందిస్తుంది. ఈఎంఐ ప్లాన్ ని ఎంచుకున్నప్పుడు ఈ స్కీమ్లు రుణదాతలతో ముందస్తుగా ఏర్పాటు చేసిన నిబంధనలతో ముడిపడి ఉన్నందున ఉత్పత్తికి సంబంధించిన రీటైల్ అవుట్లెట్లో ధరను చర్చించే సామర్థ్యంగా పరిమితంగా ఉంటుంది. చాలా వరకు నో కాస్ట్ ఈఎంఐలు నిర్దిష్ట క్రెడిట్ కార్డులు లేదా వినియోగదారుల రుణాల ద్వారా మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇది అదనపు రుసుము లేదా అననుకూలత నిబంధనలతో నిర్దిష్ట ఆర్థిక ఉత్పత్తులను ఉపయోగించేలా కస్టమర్లను లాక్ చేస్తుంది. నో కాస్ట్ ఈఎంఐ పథకాలను ఎంచుకోవడం వలన మీ క్రెడిట్ వినియోగ నిష్పత్తి పెరుగుతుంది. మీరు చెల్లింపులను సరిగ్గా నిర్వహించకపోతే మీ క్రెడిట్ స్కోర్ పై ప్రభావం చూపుతుంది. సున్నా వడ్డీ ఈఎంఐకు సంబంధించిన ఆకర్షణ తరచుగా వినియోగదారులను ఖరీదైన వస్తువులను లేదా అదనపు ఉత్పత్తులను కొనుగోలు చేయడానికి దారితీస్తుంది. ఇది కాలక్రమేణా వారి ఆర్థిక స్థితిని దెబ్బతీస్తుంది. కొన్ని స్కీమ్లలో ముందస్తు రుణం తిరిగి చెల్లింపు కోసం జరిమానాలు ఉంటాయి. అందువల్ల వినియోగదారులు ఆశించే సౌలభ్యాన్ని నిరాకరిస్తుంది. వాస్తవానికి వడ్డీ ఇప్పటికే ఉత్పత్తి ధరలో లేదా అనుబంధిత రుసుము ద్వారా కారకంగా ఉండకపోవచ్చు. అంటే మీరు ఆశించినంత ఎక్కువ ఆదా చేయలేకపోవచ్చు. Stay tuned to TVT news.